నమస్తే, నేను జాకీర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
ఎస్, మిథున్ రెడ్డి గారికి సిట్ అధికారులు సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టు, అలానే షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అసలు ఏంటి సార్ ఇష్యూ?
పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో జరిగిన స్కామ్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం.
ఎస్, అవును.
ఇది నేను చాలా సందర్భాల్లో చెప్పాను. ఢిల్లీలో ఇదే లిక్కర్ స్కామ్ సంబంధించి ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్న వ్యక్తి మొట్టమొదటిసారిగా అరెస్ట్ అవ్వడం అనేది కేజ్రీవాల్ గారితో జరిగింది. అది చూసాం. దాంట్లో భాగంగా కవిత గారు కూడా అరెస్ట్ అయ్యారు, ఒక ఐదారు నెలలు జైల్లో ఉండొచ్చారు. సో ఇక్కడ మిథున్ రెడ్డి గారి వ్యవహారం ఏదైతే ఉందో, ఎంపీ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారి వ్యవహారం, సిట్ అధికారులు మిథున్ రెడ్డి గారు కానీ, రాజ్ రెడ్డి గారు కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ ఒక్కొక్కరుగా పిలుస్తున్నారు. సుమారుగా ఒక మూడు వందల పేజీల ఛార్జ్షీటు రెడీ చేశారు.
ఎస్
ఆ సాక్ష్యాధారాలతో ఊరికే కక్ష సాధింపులాగా ఇది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్టుగా చేస్తారంటే కుదరదు కదా.
ఎస్
సో దానికి పక్కా ఆధారాలు ఉండాలి. పైగా ఒక ఎంపీ ఎంపీ స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే దానికి చాలా లావాదేవీలు ఉంటాయి. మనకి సినిమాలో కూడా చూపిస్తారు కదా, ఏదో ఒకే ఒకటి సినిమాలో ఏదో అంటాడు, ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అంటే ఎంత ప్రాసెస్ ఉంటుంది అనుకుంటున్నావు, దానికి గవర్నర్ ఉత్తర్వు, సుప్రీంకోర్టు ఆమోదం ఏవో చెప్తాడు, మనకి తెలియదు లెక్కలు అవన్నీ.
ఎస్ సార్, యాక్చువల్లీ అన్నున్నప్పటికీ కూడా లిక్కర్ స్కామ్ ఇష్యూలో చాలామంది ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ ఎందుకని వీళ్ళ అరెస్ట్ విషయాల్లో కావచ్చు, సో చాలా లేట్ చేస్తున్నాయి భావించచ్చా?
ఆహా, లేట్ కాదు. అంటే మన కోర్టులు కూడా ఎలాగా చెప్తాయంటండి, వంద మంది వంద మంది దోషులు తప్పించుకోవచ్చు కానీ ఒక నిర్దోషి శిక్షింపబడకూడదు అనేది న్యాయశాస్త్రం ఫాలో అవుతుంది. అంటే సరే తప్పించుకున్నాడు, కావాలంటే మరలా ఇంకెప్పుడైనా దొరుకుతాడులే కానీ, కానీ అనవసరంగా ఒక అమాయకుడి అమాయకుడిని శిక్షింపబడకూడదు అనేది కాన్సెప్ట్లో నిదానంగా ఉంటుంది, నిదానంగా చేస్తుంది అన్నీ కూడా. సో దీని మీద ఆల్రెడీ ఏదైతే నడుస్తుందో కొన్ని నెలలుగా ఈ సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏదైతే ఉందో దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరింట్లో ఈ మల్లగుల్లాలు జరిగాయి, ఎవరింట్లో ఈ మంతనాలు, ఈ మొత్తం మాస్టర్ ప్లాన్కి ఎవరు ప్లాన్ వేసింది అనే దాని మీద ఒక్కొక్కటిగా ఇప్పుడు మీరు మీ సిట్ అధికారులు ఏం చేశారు, మిథున్ రెడ్డి గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారని అనుకున్నారు, suspect చేశారు అనుకుందాం.
Yes
లేదు ముందు ఒక దగ్గర దగ్గర రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను విచారించారంట. టూ సిక్స్టీ ఎయిట్ అంటే ఒకరిద్దరు కాదు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సాక్షికి ఒక్కొక్క పూట గడిచిపోయినా ఇద్దరు సాక్షులకు ఒక రోజు అనుకోండి, అంటే ఎన్ని రోజులు రెండు వందల అరవై ఎనిమిది మంది కంటే కదా.
yes yes
అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక నూట ముప్పై నాలుగు రోజులు ఈ సాక్షులు విచారించడానికే టైం పోయిందా? మళ్ళీ అందులో సెలవులు, వీక్ ఆఫ్లు ఇవన్నీ ఉంటాయా?
Yes.
సో అలాంటి సందర్భాల్లో ఎంత డీప్ అనలైజ్ చేస్తే ఈ మిథున్ రెడ్డి గారే అన్నిటికీ మూలం, మాస్టర్ స్కెచ్ చేసింది నేను ప్రూవ్ నిర్ధారణకు వస్తారు.
Yes.
దానికి సంబంధించిన సాక్షులు ఇచ్చిన వాగ్మూలాలు, దానికి సంబంధించిన ప్రూఫ్స్, అవి ఎలా మారాయి, ఎక్కడికి వెళ్ళాయి, ఎక్కడికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాయి, దానికి వైట్ మనీ ఎలా చేశారా, బ్లాక్ మనీ చేశారా, లేదంటే వైట్గా మార్చుకోవడానికి ఏం చేశారు, ఇవన్నీ వస్తాయి.
Yes.
అయితే నిన్న అన్ని ఛానల్స్ హెడ్ హెడ్లైన్స్లో కూడా ఏంటంటే మిథున్ రెడ్డి గారి అరెస్టుకు రంగం సిద్ధం అవుతున్నట్టుగా కనిపిస్తుంది, ఇవా రేపో మాపో అరెస్ట్ అవుతారని కూడా మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో మిథున్ రెడ్డి గారు ముందుగానే సుప్రీంకోర్టుకి ముందస్తు బెయిల్కి వెళ్ళారట.
ఓకే.
సుప్రీంకోర్టు అది తోసిపుచ్చింది. ఇప్పుడు ఏంటి మరి, ఖచ్చితంగా ఆయన అరెస్ట్ అవుతారనే అనిపిస్తుంది.
Yes.
అయితే ఈ మొత్తం వ్యవహారంలో అసలు సూత్రధారి ఎవరంటే బిగ్ బాస్.
ఓకే.
ఎవరు ఈ బిగ్ బాస్? అందరికీ తెలిసిన పేరే, వేరే చెప్పాల్సిన అవసరం లేదు.
Yes.
So big boss పేరు ఇందులో ఉందా లేదా, బిగ్ బాస్ పేరు చెప్తున్నారా లేదా, లేదా వీళ్ళే అన్ని మీదేసుకుని బిగ్ బాస్ని తప్పించేస్తారా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ అది.
Yes sir.
ఇంకోటి ఏంటంటే ఏ బిగ్ బాస్ అయితే గతంలో మనీ లాండరింగ్ వ్యవహారంలో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి పద్దెనిమిది నెలల్లో పదహారు నెలలు ఉండొచ్చారో, వచ్చిన తర్వాత అయినా కొంచెం కుదురుగా ఉండాలిగా.
Yes.
అయ్యో మనం మన కెరీర్లో అదొక మచ్చలాగా ఉండిపోతుంది, అది నిజమా కాదా పక్కన పెడితే మచ్చలాగా ఉండిపోతే మనం ప్రజలకు మంచి సర్వీస్ చేద్దాం, ఆ మచ్చను తొలగించుకుందాం అనుకోవాలి. కానీ ఇంకొక మచ్చ ఇంకొక చేయడం ఏంటి అంటే మనీ మనీ ఉంది కాబట్టి ఏదైనా జరిగిపోతుంది, ఏదైనా చేయగలము.
Yes. Yes sir. అయితే ఇక్కడ విజయసాయి రెడ్డి గారిని కూడా నెక్స్ట్ ఇప్పుడు అంటే జైలుకి వెళ్ళే ఛాన్స్లు ఎక్కువగా ఆయనకు కూడా కనిపిస్తున్నాయని కూడా.
ఆయన చాలా తెలివిగా బిహేవ్ చేస్తున్నాడుగా. ఆయన పైగా పెద్ద ఆడిటర్, మేధావి, ఒక మంచి పొలిటీషియన్, చాలా చక్కగా ఈ అన్ని వ్యవహారాలు రాజకేశ్ రెడ్డికి మీద తోసేసి మాట్లాడారు ఆయన. చాలా స్మార్ట్ క్రిమినల్ బ్రెయిన్ రాజకేశ్ రెడ్డిది అన్నట్టుగా చెప్పారు ఆయన మీడియా ముఖంగా.
ఓకే.
బట్ ఇక్కడ హైదరాబాద్లో కానీ అక్కడ విజయవాడలో కూడా ఆ విజయసాయి రెడ్డి గారి ఇంట్లోనే ఆయన సమక్షంలోనే ఈ లావాదేవీలన్నీ గురించి కూడా మాట్లాడారంట.
ఓకే.
బట్ ఆయనకి ఏం తెలియదంట, ఆయనకి అందులో షేరు లేదంట. ఎట్లా ఉంది చెప్పండి?
ఎస్.
ఆయన ఇంట్లో బేస్ చేసుకొని మాట్లాడి జరిగితే ఆయన సమక్షంలో జరిగినా కూడా ఆయనకేం సంబంధం లేదని ఆయన చాలా అమాయకంగా చిన్నపిల్లలు ఏదో ఒక కథ అల్లుతారు చూడు, అలా కథ అల్లినట్టుగా చెప్పాడు ఆయన.
Okay.
ఆయన టాలెంట్ అది మనందరికీ తెలుసు. కానీ దాని మీద సరైన సాక్ష్యాధారం ఉంటే మనం ఏదైనా చేయొచ్చు.
Yes.
సాక్ష్యాధారాలు లేనప్పుడు ఏం చేయడానికి లేదుగా. అది సిట్ అధికారులు ఇంకా రాలేదు, ఆ అవకాశం రాలేదు. బట్ మిథున్ రెడ్డి వరకు వచ్చారు. మిథున్ రెడ్డి గారికి మ్యాక్సిమం అరెస్ట్ ఖాయమంటున్నారు. కానీ ఇప్పుడు హైలైట్ ఏంటంటే ఇది వార్తలు షికార్లు చేస్తున్నాయి, పుకార్లు అవుతున్నాయి, ఇది ఏమీ జరగదు, మిథున్ రెడ్డి అరెస్ట్కి ఛాన్సే లేదు అంటున్నారు. కానీ సుప్రీంకోర్టు ఏదైతే ముందస్తు బెయిల్కి తోసిపుచ్చిందో, నిరాకరించిందో, ఇక ఆ ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తిని అరెస్ట్కి అవసరమైన ఏమిటేంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరెవరు పెర్మిషన్లు తీసుకోవాలి అనే దాని మీద సిట్ అధికారులు ఆల్రెడీ ఒక లెటర్ పెట్టారు గవర్నమెంట్కి.
ఓకే.
సో ఇప్పుడు ఒకవేళ అరెస్ట్ అయితే అసలు ఆయనే సూత్రధారణ ఒప్పుకుంటాడా, ఆయన మీద ఇంకెవడో ఉన్నాడా, ఆయన మీద బిగ్ బాస్ ఎవడు, Big boss పేరు ఎందుకు రావట్లేదు?
Yes.
ఇప్పుడు ప్రశ్న అంతా అదే, మీకు మళ్ళీ అదే చెప్తున్నాను నేను. మిథున్ రెడ్డి కానీ ఇంకెవరు రాజకేష్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇంకోడెవరో ఇంకెవరో సమ్ ఎక్స్ వై జెడ్ అందరి పేర్లు వస్తున్నాయి కానీ బిగ్ బాస్ పేరు అనేది రావట్లేదు. ఈ ఈ ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు.
Yes.
So అంటే నిన్న న్యూస్లో కూడా అదే చెప్పారు, పేరు పర్టికులర్గా పేరు పెట్టకపోయినా బిగ్ బాస్ ఈ మొత్తం వ్యవహారంలో బిగ్ బాస్ పేరు ఛార్జ్ షీట్లో ఉందా లేదా, ఉంటే బిగ్ బాస్ స్థానం ఎంత, ఏ నుంచి ఒక హండ్రెడ్ వరకు accused one, two, accused two, accused three, accused four, accused fourteen, accused fifteen, accused thirty అవ్వచ్చు.
Yes.
బట్ ఆ అక్యూజ్డ్ నెంబర్లో ఉన్నాడా లేడా, మొత్తం ఆయనే సూత్రధారి అయినప్పుడు మధ్యలో మిథున్ రెడ్డి గారు ఎవరు, సమ్ ఎక్స్ ఎవరు, వై ఎవరు అనే దాని మీద ఎందుకు సిట్ అధికారులు ఇలా చేస్తున్నారు? బట్ సిట్ అధికారులు ఎప్పటికైనా ఆ వ్యవహారం బయటికి చెప్తారా చెప్పరా, ఇది బయటికి బులెటిన్గా రిలీజ్ చేస్తారా చేయరా అనేది biggest question.
Yes.
But డబ్బుతో ఏవైనా చేయొచ్చు, ఏవైనా జరిగిపోతాయన్న ధీమాలో ఉన్నారు చూశారు, అందుకు వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్.
Yes sir. Yes.
అంటే ఈవెన్ కోర్ట్స్ కూడా చెప్తున్నారు కదా, మెల్లగా పరిష్కరించడానికి కారణం అదే, ఈ యొక్క అంటే నిర్దోషి అనేవాడు శిక్షింపబడకూడదు అనేది వాళ్ళ కాన్సెప్ట్.
ఓకే.
దొంగ తప్పించుకున్నా పర్వాలేదు. సో అందుకు మెల్లగా ఒక్కొక్కటిగా అన్ని పరిశీలించిన తర్వాతే అరెస్ట్ వారెంట్ జారీ చేస్తాయి. సో ఇప్పుడు అది ఎంత సెన్సేషన్ అవుతుందా ఏంటి అనేది ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. రేపో మాపో Mithun Reddy arrest, but what next, Bigg Boss ఎప్పుడు అని కూడా వైరల్ అవుతున్నాయి.
Yes.
But వీటన్నిటికీ తెరదించాలంటే ఇంకా సిట్ అధికారులు ఇంకాస్త వేగం పెంచాలి. చూద్దాం ఏం జరుగుతుందో.
Okay. Okay sir, thank you.
Thank you.